మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to మనం టీవీ. నేను మీ ప్రియాంకరావు. ప్రస్తుతం హైదరాబాద్ లో రియల్ ఎస్టేట్ బిజినెస్ ఏ విధంగా ఉంది, హైడ్రా ఎఫెక్ట్ అలానే అమరావతి ఎఫెక్ట్ ఇప్పుడు హైదరాబాద్ మీద ఏ విధంగా పడుతుంది అనే విషయాన్ని ఈ రోజు మనతో డిస్కస్ చేయడానికి ఈ రోజు మనతో పాటు founder and C E O of Realtor Oxygen, అలానే థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ ఎక్స్పీరియన్స్ ఉన్నది డాక్టర్ నంది రామేశ్వరరావు గారికి. మరి ఈ రోజు ఆయన మనతో పాటు ఉన్నారు. ఆయన్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
ప్రస్తుతం ఏపీలో రాజధానిగా అమరావతి డెవలప్ అవుతుంది, ఆ అడుగులు కూడా ముందుకెళ్తున్నాయి. మరి ఈ నేపథ్యంలో అక్కడ ఎఫెక్ట్ ఏమైనా ఇక్కడ తెలంగాణలో కానీ హైదరాబాద్ లో కానీ రియల్ ఎస్టేట్ మీద పడే ఛాన్సెస్ ఉన్నాయి అని అంటారా?
మీడియా వాళ్ళకి పని ఉండదమ్మా. ఇంత చిన్న విషయాన్ని తీసుకుని మెసేజ్, సినిమాలో మెసేజ్ మూడు గంటల సినిమా ఉంటుంది, మెసేజ్ మాత్రం ఒక లైన్ ఉంటుంది. అక్కడ పెరిగితే ఇక్కడ ఎందుకు తగ్గిపోతుంది?
ఎందుకంటే సార్ ఏపీ వాళ్ళే ఎక్కువగా హైదరాబాద్ లో సెటిల్ అయ్యారు అని చెప్పేసి అంటున్నారు.
నేనే ఎగ్జాంపుల్, వైజాగ్లో చదువుకున్నాను, తెలంగాణలో సెటిల్ అయ్యాను.
మరి అవును కదా, ఇప్పుడు చూస్తే హైదరాబాద్ లో ఒక పక్క రియల్ ఎస్టేట్ అనేది చాలా స్లో అయిందని కూడా మీరే అన్నారు. మరి ఈ నేపథ్యంలో అక్కడ ఎఫెక్ట్ మళ్ళీ ఇక్కడ వాళ్ళు వెళ్ళి అక్కడ కొనుక్కునే ఛాన్సెస్ ఉంటాయి కదా.
సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను. మీరు మనం ఛానల్ ఉంది కదా, పక్కనే ఇంకొక రెండు ఛానల్స్ పెట్టారు మీ పక్కనే, మీ బిజినెస్ మూసేస్తారా?
ఆ మేము
మీ క్వాలిటీ మీకుంటుంది, వాళ్ళ క్వాలిటీ వాళ్ళకు ఉంటుంది.
ఎస్
అక్కడ ఉన్న ఏపీ ఇప్పుడు హైదరాబాద్కి నువ్వు అమరావతికి అసలు కంపారిజన్ మర్చిపోండి మీరు. ఎందుకంటే Amaravati is just born baby.
Okay
ఏదైతే కనిపిస్తుందో అదే కొంటారు. ఊహల్లో గాలి మాటలు కడితే ఎవడన్నా నమ్ముతాడా? అమరావతి పది సంవత్సరాలు అయిపోయింది ఫామ్ అయి. మొన్న జూన్ రెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు కామన్ ఇన్ హైదరాబాద్ క్యాపిటల్ ఉండేది, కామన్ క్యాపిటల్ ఇన్కమ్ వచ్చేది. అది కూడా తీసేశారు జూన్ రెండో తారీఖు. ఇప్పుడు హైదరాబాద్ మన క్యాపిటల్, ఆంధ్రాకి సంబంధం లేదు. కానీ ఆంధ్రాకి ఫస్ట్ ఫైవ్ ఇయర్స్ చంద్రబాబు నాయుడు గారు ప్లానింగ్లో అయిపోయింది టైం అంతా. మంచి ఆర్కిటెక్ట్, మంచి ల్యాండ్స్కేప్ అని ఆయన ఇంప్లిమెంట్ చేసే టైంకి గవర్నమెంట్ పడిపోయింది. ఇక జగన్ గారు వచ్చిన తర్వాత పది సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది రియల్ ఎస్టేట్ వరకు. మేబీ సంక్షేమ పథకాల వల్ల అందరూ హ్యాపీగా ఉన్నారు, ఎనభై వేల కోట్లు ఎంత అలొకేట్.
అవును
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సంక్షేమ పథకాలు జగన్ గారికి వెళ్తే రెండు లక్షల కోట్లు సంవత్సరానికి కావాలి. ఇప్పుడు ఆల్రెడీ పది లక్షల కోట్లు అప్పు ఉన్నాయి. పది లక్షలు గవర్నమెంట్ నడపాలి, పది లక్షలు ఈ సంక్షేమం అంటే ముప్ప ఇరవై ఐదు నుండి ముప్పై లక్షల కోట్లు నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో కావాలి. ఇప్పుడు పొజిషన్ ఏముంది? Condition under water, zero. So Amaravati capital ఒక మంచి పని అంటే సెంట్రల్ గవర్నమెంట్ అనేది అమరావతి పదిహేను వేల కోట్లు శాంక్షన్ చేస్తుంది. వరల్డ్ బ్యాంక్ నుండి ఐఎంఎఫ్ నుండి తీసుకొని స్టాల్ స్టాండ్ గ్యారంటీ ఉండి వీళ్ళకి ఇప్పించారు. అది అప్పు గ్రాంట్ అని చాలా అప్పు అండి, గ్రాంట్ కాదు, అప్పే. గ్రాంట్ ఇవ్వరు, గ్రాంట్ ఇచ్చే పద్ధతులు వేరుంటాయి. సో అమరావతిలో యాజమాన్యం చూడడానికి ఏం లేదు, అది డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. ఒకటి ఏంటంటే ప్లస్ పాయింట్ అంటే చంద్రబాబు నాయుడు గారు experienced politician, more than politician, he is a C E O, strong administrator. A United A P చేసిన మహత్తరమైన ఎక్స్పీరియన్స్ ఉందండి. ఏపీని ఏ స్టేజ్ తీసుకొచ్చాడు, IT industry ఎలా వచ్చింది, కొన్ని సందర్భాల్లో రైతులను కూడా నెగ్లెక్ట్ చేసి IT మీద ఫోకస్ పెట్టారు. ఒకసారి గవర్నమెంట్ అప్పుడే అప్పుడే ఓడిపోయింది. రైతులను ఎప్పుడు ఇప్పుడు ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ఓటర్స్ని ఎట్లయితే చేస్తున్నారో అలా ఉండకూడదు. ఎప్పుడైనా ఏదైనా ఇష్యూ తీసుకుంటే win win situation to the government, to the public and అందరికీ ఉండాలి. ఆ విధంగా చూసుకుంటే అమరావతిలో ఇప్పుడు చూడడానికి చెప్పుకోవడానికి పెద్దగా ఏమీ లేదు. కానీ స్టార్ట్ చేస్తే నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో ఒక ఒక షేప్ అండ్ సైజ్ వస్తుంది. ఇప్పుడు ఇన్వెస్ట్ చేయాలంటే ఇప్పుడు ఇన్వెస్ట్ చేస్తే రేపు రేపు రిటర్న్స్ రావు, ఎల్లుండి రావు. You to wait at least five years to ten years. Hyderabad different story. Hyderabad already fast, car నడిపితే ఫాస్ట్ ఫిఫ్త్ గేర్లో ఉన్నాం, టాప్ గేర్లో ఉన్నాం. అంటే ఫుల్ వంద నూట ఇరవై కిలోమీటర్ ఓఆర్ఆర్ వచ్చాక నాకు తెలుసు. నా చాలా అట్లా చెప్పిన ఓఆర్ఆర్ ట్రిపుల్ ఆర్ఆర్ అనేది మనకి జీ క్యూబ్ అని చెప్తాను.
అవును.
జీ క్యూబ్ అంటే గాడ్ గివెన్ గిఫ్ట్. ఓఆర్ఆర్ వచ్చిన తర్వాత రూపురేఖలు of Hyderabad entirely changed. R R triple R వచ్చిన తర్వాత ఇంకొద్ది మారిపోతుంది, మనం ఎక్కడికో వెళ్ళిపోతాం. వరల్డ్లోనే one of the fastest growing city in the world, second or third fastest city in the country. హైదరాబాద్లో ఉన్న రేట్లు ఇండియాలో ఎక్కడా లేవు. Still we are at very very cheaper. నేను మొత్తం ఆల్ ఓవర్ ఇండియా బయట కూడా తిరిగాను. మనకున్న కాస్ట్ చాలా తక్కువ. వైజాగ్లో ఎక్కువ ఉంటుందా లేకపోతే హైదరాబాద్లో ఎక్కువ ఉంటుంది? నీ ప్రకారం కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎక్కడ ఎక్కువ ఉంటుంది? క్యాపిటల్ ఎక్కువ ఉంటుందా, సిటీలో ఎక్కువ ఉంటుంది?
క్యాపిటల్.
కాదు, వైజాగ్లో ఎక్కువ కాదు. నేను అక్కడే బతికాను కాబట్టి నాకు తెలుసు వైజాగ్ కాస్ట్ ఆఫ్ because వైజాగ్లో ఉన్నవి హైదరాబాద్లో లేవు.
ఓకే.
వైజాగ్లో సీ టు ఎయిర్ అన్నీ ఉన్నాయి, మన దగ్గర లేవు.
ఎస్.
మన సీ ఉందా?
లేదు.
సీ వాళ్ళకి ఒక విధంగా అడ్వాంటేజ్ అయితే ఒక విధంగా డిసడ్వాంటేజ్, ఎందుకంటే పెరగదు.
ఎస్ ఎస్
శోభన్ బాబు గారు ఒక మాట చెప్పారు, ఈ ఈ ప్రపంచంలో ఎప్పటికీ పెరిగేది ఏంటో తెలుసా? పాపులేషన్. మనం నెంబర్ వన్లో వచ్చాం. ఓ fifty years back number three number two, number one beta. మన ఏంటి అన్నింటిలో నెంబర్, డయాబెటీస్లో నెంబర్ వన్, బీపీలో నెంబర్ వన్, అన్నిట్లో ఒక దాంట్లో ఇది హమ్ కిసీసే కమ్ నహి. ఓకే, సో కానీ హైదరాబాద్కు ఉన్న బెటర్ ఫీచర్ అంటే సునామీ, it's a plateau, అంటే హిల్స్ ఎక్కువ ఉంటాయి. మనకి తుఫాన్లు, వరదలు, హుడు- హుడుహుడులు, సునామీలు ఏమీ రావు, రాకూడదు అనుకుందాం. రెండోది culture of the people very good. A language అయినా ఏ ఫుడ్ అయినా మన దగ్గర దొరుకుతుంది. గుజరాతీ అంటే గుజరాతీ గల్లీలో దొరుకుతుంది, మార్వాడి ఉంటుంది, రాజస్థాన్ స్వీట్ షాపులు చేసేది అంతా హార్డ్వేర్ మన రాజస్థానీ వాళ్ళు.
అవును.
హార్డ్వేర్ ఐటమ్స్ అన్నీ పటేల్స్, గుజరాతీస్ వాళ్ళు చేసినట్టు మన వాళ్ళు చేస్తున్నారా? వాడు చిన్న రూమ్ అది తీసుకుంటాడు, తర్వాత ఆ బిల్డింగ్ మొత్తం కొనేస్తాడు పది సంవత్సరాలు. ఆ బిల్డింగ్ పక్క బిల్డింగ్ కూడా కొంటాడు. సో వాళ్ళకున్న కమిట్మెంట్ మనకి తేడా ఉంది. వాళ్ళకి బ్లడ్లోనే బిజినెస్ ఉంటుంది, మనం బ్లడ్లో బిజినెస్ ఎక్కిస్తాం, వాళ్ళకి మనకి తేడా అది. సో ఓవరాల్ నేను చెప్పాలంటే అమరావతి వచ్చినందువల్ల తెలంగాణ అనేది ఒక పార్షియల్ ఇంపాక్ట్. ఇప్పుడు ఎవరైతే ఏపీ బాగోలేనప్పుడు కొంతమంది షిఫ్ట్ అయ్యారో వాళ్ళు బ్యాక్ వెళ్ళే అవకాశం ఉంది. బట్ హైదరాబాద్లో పెట్టేవాళ్ళు అందరూ ఏపీ వాళ్ళు కాదు కదమ్మా. Entire world is investing in Hyderabad. అందులో ఏపీ పాటు five ten percent fifteen percent ఉంటుంది, అంతకంటే ఎక్కువ ఉండదు. ఏపీ సెటిలర్స్ కూడా ఇప్పుడు నేనున్నా, నేను తిరిగి వైజాగ్కి వెళ్ళదలుచుకోలేదు, ఇక్కడే సెటిల్ అయ్యి ఇక్కడే కొనుక్కున్నా. అక్కడ కొనుక్కుంటారు, అక్కడ ఎవరైతే సెటిల్ అవుతారో రిటైర్ అయిపోయినా వాళ్ళు కొనుక్కుంటారు. వాళ్ళ పర్సంటేజ్ అయితే వెరీ మినిమం.
పీనట్స్. సో దానివల్ల తెలంగాణలో హైదరాబాద్ పడిపోద్ది అనేది it's not hundred percent I do not. కొద్దిగా స్లంప్ ఉంది.
ఓకే.
మీరు ఒకటి చూసుకోండి, ఇప్పుడు ఎవరైనా హైదరాబాద్లో లాస్ట్ టెన్ మంత్స్ రేట్లు పెంచారా? మీకు ఒక్క బిల్డర్ చెప్పండి, ఎవరైనా ప్రైస్లు పెంచారు? ఎవరు పెంచలే.
లేదు.
మరి బిజినెస్ లేకపోతే పెంచాలి కదా.
ఉమ్.
స్టెబిలైజ్ అయింది. కరెక్షన్ ఎక్కడైతే ఆర్టిఫిషియల్ జంప్స్ కొద్దిగా స్టెబిలైజ్ అయింది. నాకు తెలిసి నెక్స్ట్ ఫినాన్షియల్ ఇయర్ నుండి పికప్ అవుతుంది. ఈ సంవత్సరం వరకు రేవంత్ రెడ్డి వన్ ఇయర్ అయిపోతుంది, చూస్తారు పాలన ఎలా ఉంది, ఏమి ఎట్లాంటి స్టెప్స్ ఎట్లాంటి మెథడ్స్ తీసుకుంటున్నారు అనేది. తర్వాత it is going to boom. So డెఫినెట్గా.
ఆ, అంటే ఒక- చాలా మంది అంటూ ఉంటారు కదా, గవర్నమెంట్ చేంజ్ అవ్వగానే వాళ్ళు తీసుకున్న డెసిషన్స్ వల్ల, లేదంటే వాళ్ళు పెట్టే ప్రవేశపెట్టే పథకాలు కానివ్వండి, ఆ, వీటి వల్ల రియల్ ఎస్టేట్ మీద కూడా ఎఫెక్ట్ పడుతుంది కదా. సో ఈ నేపథ్యంలో రేవంత్ గారి ప్రభుత్వం వల్ల ఏమైనా రియల్ ఎస్టేట్ విషయం మీద ఎఫెక్ట్ పడింది అంటారు ఈ బిజినెస్ మీద?
చాలా మంచి ప్రెసిడెంట్ గారు. మీకు తెలుసో లేదో, Revanth Reddy himself is agent. ఆయనే రియాల్టర్. ఇప్పుడు మనం కోకాపేట ఇప్పుడు మాట్లాడుతున్నాం, ఆయన పదిహేను సంవత్సరాల క్రితమే ల్యాండ్లు కొని అమ్మి ఇల్లు కట్టాడు. సో మీరు చూసుకుంటే లాస్ట్ టైం కేసీఆర్ గారు గవర్నమెంట్లో M A and U D department, Municipal Administration Urban Development K T R గారు హ్యాండిల్ చేశారు. ఇప్పుడు ఎవరు హ్యాండిల్ చేస్తున్నారు తెలుసా? Revanth Reddy himself is handling.
Okay.
Real real estate ఇప్పుడు ఫస్ట్ ఒకప్పుడు మనం మీరు నేను పుట్టిన అగ్రికల్చర్ మీద మొత్తం నైంటీ ఫైవ్ పర్సెంట్ డిపెండ్ అయ్యింది ఇన్కమ్కి. తర్వాత అలాగ పోతే ఫార్మా, మెడికల్స్ వచ్చాయి. దాని తర్వాత IT industry వచ్చింది. దాని తర్వాత సాఫ్ట్వేర్ వచ్చింది. ఇప్పుడు లేటెస్ట్గా వచ్చింది రియల్ ఎస్టేట్. మీరు క్విక్గా రిలే మిలియనర్ బిలియనర్ అవ్వాలంటే ప్రాపర్ వేలో మీరు పెద్ద పెద్ద మనుషుల పేరు చెప్తాం. వారన్ బుఫెట్ ఎప్పుడైనా? Walmart chairman, Donald Trump, Barack Obama, K P Singh D L F. అట్లా చూసుకున్న ప్రతి ఒక్కరు కూడా బిలియనర్ మిలియనర్ అంటే real estate background direct or indirect link ఉంటుంది.
ఓకే.
కొన్ని ఛానల్స్ కూడా చేస్తున్నారు రియల్ ఎస్టేట్. మీడియా ఛానల్స్ కూడా. Software industry people have, pharma company have. So నేను అనేది అంటే దానివల్ల మీకు ఇంపాక్ట్ ఏమి ఉండదండి. టెంపరీగా అన్ని డిస్టర్బెన్స్ వస్తాయి. ఇప్పుడు సంక్రాంతి వస్తే ఇల్లు అలుక్కోవడం, పిండి వంటలు చేసుకోవడం ఆనవాయితీ.
అవును.
అవునా?
అవును.
మీ చిన్నోడు చేసుకుంటాడు, పెద్దోడు వాడు చిన్నోడు చిన్నలో నాలుగు ఐటమ్ పెట్టు, పెద్దోడు నలభై ఐటమ్స్ పెట్టుకుంటాడు. బట్ అట్లా ఎలక్షన్ రాగానే ఆనవాయితీగా మూడు నెలలు ముందు, మూడు నెలల తర్వాత ఆ టీతింగ్ ప్రాబ్లం ఉంటుంది. మన తెలంగాణకి ఆంధ్రకు డ- ఇదేంటంటే తెలంగాణ రెండు సార్లు వస్తాయి. అసెంబ్లీ ఎలక్షన్ వేరు, లోక్సభ ఎలక్షన్ వేరు. సో ఆ రెండు సార్లు పోతుంది మూడు నెలలు అటు. ఏపీకి ఒకసారి వస్తాయి. అదొక అడ్వాంటేజ్. బట్ ఓవరాల్గా చూసుకుంటే నాకు తెలిసి real estate is not going to stop. Nobody can. Next ten years Hyderabad real estate is going to rock, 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 doubt లేదు. ఈ మూడు నెలలు నాలుగు నెలలు ఇంకొకటి ఉంటుంది. ఇప్పుడు ఆల్రెడీ రేట్లు కూడా పెంచుతున్నారు. ఇప్పుడు government itself is increasing the land prices and registration duties. అయితే నా అనాలిసిస్ ప్రకారం అంటే రెండు పెంచితే జనాలు ఇంకొద్ది ఇంపాక్ట్ ఉంది. ఒక పక్క హైడ్రా ఉంది, ఒక పక్క ఏపీ కొద్ది మైనర్ ఎఫెక్ట్ ఉంది, ఇంకో పక్క రేట్లు అంటే double spin attack, triple spin attack అవుతుంది. సో నా అనాలిసిస్ ప్రకారం ఏంటంటే మేము అనుకుంటుంది మా రియల్ ఎస్టేట్ ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారు సీనియర్స్, వాళ్ళకి ఏంటంటే భూమి వాల్యూ పెంచి రిజిస్ట్రేషన్ స్టాంప్ డ్యూటీ తగ్గిస్తే కొద్దిగా జనాలు హ్యాపీ ఫీల్ అవుతారు. ఎందుకంటే జీరో ఇన్కమ్ అంటారు, ఆ ఇన్కమ్ ప్రూఫ్ ఆఫ్ చూపి. ఇప్పుడు ఏమైంది, కోటి రూపాయలు పెట్టి నువ్వు అగ్రికల్చర్ ల్యాండ్ కొంటే నీకు ఓన్లీ ఎంత చూపిస్తే పది లక్షలు చూపిస్తున్నారు. నైంటీ ల్యాక్స్ ఏమవుతుంది? ఎవరు ఎవరైనా ఒక ట్రాన్సాక్షన్ మీరు అడిగితే ఎంత కొన్నారు, కొన్నవాడికి అమ్మినట్టు తప్ప మూడోవాడికి తెలియదు, రిజిస్టర్ కూడా తెలియదు.
తెలియదు, అవును.
అలా ఏజెంట్ మాకు కొద్దిగా తెలుసు, మాకు కూడా కొన్ని దాస్తారు. థర్డ్ ఇంతవరకు థర్డ్ పర్సన్ తప్ప ఫోర్త్ వాడికి ఎవరికి తెలిసిన లేడు. సో దాన్ని సిస్టమ్ని ఇంప్రూవ్ చేయాలి. దాన్ని చేయడానికి ప్రణాళిక వర్కౌట్ ఉంది. We to wait and see. So but ఓవరాల్గా it is going to rock. లక్ష కోట్లు పర్ ఇయర్ రియల్ ఎస్టేట్కి తెలంగాణ గవర్నమెంట్ వస్తుంది డైరెక్ట్గా.
ఓకే.
ఇప్పుడు ఇంకా ఇవన్నీ పెంచితే ఇంకో పదివేలు ఇరవై వేల కోట్లు పెరుగుతాయి. డబ్బులు కావాల్సింది ఎక్కడ, డబ్బులు ఉన్నది ఎక్కడ, రేవంత్ రెడ్డి గారికి క్లారిటీ ఉంది. అందుకనే రియల్ ఎస్టేట్ ఆయన గుప్పట్లో పట్టుకున్నాడు.
Okay, right. Thank you so much sir.
Thank you.